హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to మన మమతా సారిక యూట్యూబ్ ఛానల్. ఈరోజైతే చెరువు పక్కెల పులుసు చేస్తున్నానండి. చూడండి, ఈ చేపలు అయితే చాలా ఓపికగా చేయాలి, టైం ఎక్కువ పడుతుంది, చిన్న చేపలు కదా. అందుకని నేనైతే ఇదిగో ఇలాగ నీట్గా కడుక్కున్నాను చేపలు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇందులోకి టమాటాలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, నూనె, సాల్టు, అలాగే పసుపు, కారం, ఇది ధనియాల పొడి, చింతపండు రసము, అలాగే ఇది ఆవాలు మెంతులు కలిపి దంచుకున్న పౌడర్ అండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకుంది. ఇవన్నీ ఇప్పుడు మనం చేపల పులుసు తయారు చేసుకుంటాము. ఇప్పుడైతే ముందుగా ఉల్లిపాయలు ఇలాగ మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే తాలింపు వేయటం లేదు, కలిపి పెట్టుకుంటున్నాను. మన పెద్దవాళ్ళు, అమ్మమ్మలు, నానమ్మలు అయితే ఇలాగే కూరలు చేసుకునేవాళ్ళంట. అట్లా కలిపి పెట్టుకుంటేనే కూర చాలా టేస్ట్ బాగా వస్తుందని. నేనైతే ఈ చేపలు అయితే ఎప్పుడు కూడా తాలింపు వేయను, ఇలాగే కలిపి పెడతాను. ఇప్పుడు దీంట్లో మనం ఉల్లిపాయలు, టమాటాలు, సాల్ట్, పసుపు వేసి ఇలా మెత్తంగా పిసుక్కొని కలుపుకోవాలి. ఇక్కడ మనం మిక్సీలో వేయటం లేదండి, మన చెయ్యే మిక్సీ. ఇదిగోండి, ఇలా బాగా మెత్తంగా కలుపుకున్నాక అందులోకి సరిపడా కారం. ఇక్కడ కారం అయితే మీరు చూసి వేసుకోండి. కొంతమంది కారం ఎక్కువ తింటారు, తక్కువ తింటారు. నేనైతే మేము ఎలా తింటామో అంత క్వాంటిటీ వేసుకున్నాం కారం. కారం కూడా వేసుకున్నాక ఇలాగ కలుపుకోవాలి. తర్వాత నూనె అయితే వేస్తున్నాను. ఇక్కడ నూనె అయితే నేనైతే 4 టేబుల్ స్పూన్ దాకా వేసాను. నేను చేత్తోనే వేసేసాను. అది 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే ఉంటుంది. ఇలా ఆయిల్ కూడా వేసుకున్నాక ఇంకొకసారి కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకుంటున్నాను. చేత్తోనే తరిగి వేసేసానండి ఇక్కడైతే కొత్తిమీర. తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు ఈ చిన్ని చేపల పులుసులో చాలా బాగుంటుంది కరివేపాకు ఫ్లేవరు. తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకొని కలిపి పెట్టుకున్నానండి. మనం పులుపు, కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మీ ఇష్టం, అది ఎలా వేసుకోవాలో చూసి వేసుకోండి. నేనైతే ఇక్కడ సరిపడా వేసుకున్నాను, పులుసు పోసుకున్నాను. ఇలా చింతపండు కూడా కలిపి పోసుకున్నాక నీళ్ళైతే యాడ్ చేస్తున్నానండి. నీళ్ళైతే ఈ చేపలకి ఎక్కువ వేసుకోకూడదు, చూసి వేసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు నేనైతే కొంచెమే వేసుకుంటున్నాను, ఎందుకంటే నేను ఈ నీసు వాసన రాకుండా ఉండటానికి కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. టేస్ట్ కూడా బాగుంటుంది. కొంతమంది అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరు. తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా చేపలు, అవి కూడా ఇందులో వేసేసుకుందాం. చూడండి, నీట్గా కడిగి పెట్టుకున్న చిన్న చేపలు. వాటర్ అయితే చూసి పోసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక గ్లాసు, 1.5 గ్లాస్ అయితే యాడ్ చేసాను అంతేను. ఎక్కువ వాటర్ వేసినా కూడా చేపలు ఎక్కువగా ఉడికిపోతాయి, టేస్ట్ రాదు, చేప చెదిరిపోతుంది ముక్క. అన్నీ కలుపుకున్నాక నేనైతే టేస్ట్ చూసుకున్నాను కొంచెం. తర్వాత కూర సగం ఉడికాక ముందుగా దంచి పెట్టుకున్న ఆవాలు మెంతులు పొడి అయితే యాడ్ చేస్తున్నానండి. కూర బాగా ఇప్పటికే చిక్కపడింది, చూసారా. ఇంకొక 10 నిమిషాలు ఉడికితే కూర రెడీ అయిపోతుంది. ఇదిగోండి చిన్ని చేపల పక్కిల పులుసు. చేపలు ఎంత పర్ఫెక్ట్గా ఉడికాయో, గ్రేవీ కూడా కరెక్ట్గా వచ్చింది. ఇదండి ఈరోజు మా చెరువు పక్కిల పులుసు.